ఓం శ్రీ గురుభ్యే నమః. అందరికీ నమస్కారం. మన BVM Brahma Vishnu Maheshwara ఛానల్కు మనస్ఫూర్తిగా స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన జ్ఞానయాగాన్ని ప్రారంభించబోతున్నాం. అయితే ఈ ప్రయాణంలో అడుగుపెట్టే ముందు నాదొక చిన్న విన్నపం. ఇంతవరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. అలాగే ఈ మహాభారత ప్రయాణంలో ప్రతిరోజు నాతో పాటు నడవడానికి, ప్రతి అప్డేట్స్ పొందడానికి స్క్రీన్పై కనిపిస్తున్న నంబరుకు వాట్సాప్లో హాయ్ అని సందేశం పంపించి మన వాట్సాప్ ఛానల్లో చేరండి. మిత్రులారా, మహాభారతం అనగానే మన కళ్ళ ముందు ఏం కదలాడుతుంది? పాండవులు, కౌరవులు వారి మధ్య జరిగిన ఘోరమైన యుద్ధం, కురుక్షేత్రం, శ్రీకృష్ణుడి లీలలు, ఇవన్నీ కాదా? కానీ ఇంతటి మహాగ్రంథం, ఈ అద్భుతమైన గ్రంథ ప్రవాహం అసలు ఎక్కడ మొదలైంది? ఎవరి కోసం మొదలైంది? అన్నిటికంటే ముఖ్యంగా ఎందుకు మొదలైంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం 18 పర్వాలలో మొదటిది అయిన ఆది పర్వంలోని ఆ మహత్తరమైన ఆరంభంలోకి ప్రయాణిద్దాం. ఇది కేవలం కథ కాదు, మన జీవితాలకు అన్వయించుకోవాల్సిన ఒక గొప్ప పాఠం. ఒకసారి నాతో పాటు ఊహించండి, ఒక బ్రహ్మాండమైన యాగశాల వేద మంత్రాల ఘోష మిన్నంటుతోంది. కానీ ఆ మంత్రాలు శాంతి కోసం కాదు, సంహారం కోసం. ఆ యాగం లోక కళ్యాణం కోసం కాదు, సృష్టిలోని సర్పాలన్నిటినీ నాశనం చేయడానికి. దాని పేరు సర్పయాగం. ఆ యాగాన్ని చేస్తున్నవాడే పరీక్షిత్తు మహారాజు కొడుకైన జనమేజయుడు. తక్షకుడు అనే సర్పరాజు కాటుకు తన తండ్రి ప్రాణాలు కోల్పోయాడన్న పగ, ఆ కోపం, ప్రతీకారేచ్ఛ అతనిని పూర్తిగా ఆవహించింది. ఆ అగ్ని జ్వాలలో వేల కొద్ది సర్పాలు అగ్నిగుండంలో పడి భస్మమైపోతున్నాయి.
తండ్రి మరణానికి కారణమైన సర్పజాతి సమూల నాశనమే అతని ఏకైక లక్ష్యం. ఒక్క క్షణం ఆలోచించండి, మన జీవితంలో కూడా అంతే కదా. మనకు అన్యాయం జరిగినప్పుడు మనలోనూ అలాంటి ప్రతీకార జ్వాలలు రగులుతుంది. ఆ కోపం మన విచక్షణను, మన వివేకాన్ని ఎలా కాల్చేస్తుందో మనకే తెలియదు. జనమేజయుడు ఆ కోపానికి ప్రతిరూపం. ఆ కోపం అనే అగ్నిలో వివేకం కాలిపోతున్నప్పుడు దానిని ఆపడానికి ఒక గురువు కావాలి. ఆ ప్రచండమైన క్రోధాగ్నిని చల్లార్చడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక కారుణ్య మేఘంలా అక్కడికి వేద వ్యాస మహర్షి తన శిష్యులతో కలిసి వస్తారు. ఆయన ఆ ఘోరమైన యాగాన్ని ఆపుతారు. అప్పుడు జనమేజయుడు మనసులో పగ చల్లారి జిజ్ఞాస మొదలైంది. ఒక ప్రశ్న ఉదయించింది. ఆయన వ్యాస మహర్షిని అడిగాడు, మహర్షి, మా పూర్వీకులైన పాండవులకు కౌరవులకు మధ్య ఇంతటి వైర్యం ఎందుకు ఏర్పడింది? ఇంతటి ఘోరమైన యుద్ధం ఎందుకు జరిగింది అని. చూసారా మిత్రులారా, ప్రతీకారం చల్లారి ప్రశ్న మొదలైంది. విధ్వంసం ఆగి వివేచన మేల్కొంది. ఆ ప్రశ్నకు సమాధానంగా వేదవ్యాసుల వారు తన శిష్యుడైన వైశంపాయనుడిని పిలిచి, నాయనా, రాజుగారికి మన పూర్వీకులైన భారతీయుల కథను వివరంగా చెప్పు అని ఆదేశిస్తారు. అలా ఒక రాజు యొక్క ప్రతీకారాన్ని చల్లార్చడానికి అతని ప్రశ్నలకు సమాధానంగా గురువు ఆజ్ఞతో శిష్యుడైన వైశంపాయనుడు చెప్పినదే ఈ మహాభారత కథ. మన జీవితంలో కోపతాపాలు, సందేహాలు తీరాలంటే సరైన మార్గదర్శి ఎంత అవసరమో ఇది మనకు నేర్పుతుంది. జనమేజయుడు ఒక త్రోతగా మారి వినడానికి సిద్ధపడ్డాడు. కాబట్టే మానవాళికి ఇంతటి గొప్ప ఇతిహాసం అందింది. కానీ ఇక్కడ అసలు అద్భుతం జరిగింది. వైశంపాయనుడు జనమేజయుడికి ఈ కథ చెబుతుండగా ఆ యాగసభకు ఉగ్రశ్రవణుడు అనే సూత పౌరాణికుడు కూడా వచ్చి ఆ కథనంతా ఎంతో శ్రద్ధగా విన్నాడు. ఎందుకంటే జ్ఞానం ఒక గంగ లాంటిది, అది ఒకరి దగ్గరే ఆగిపోకూడదు, ప్రవహిస్తూనే ఉండాలి. కొంతకాలం తర్వాత ఆయన నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు చేస్తున్న ఒక పెద్ద యజ్ఞానికి వెళ్తాడు. అక్కడ మునులు ఆయన్ని చూసి, మహాత్మా, ఎన్నో పురాణ కథలు విన్నావు కదా, మాకు ఆ భారతీయుల పవిత్ర గాథను వినిపించు అని కోరుతారు. అప్పుడు ఉగ్రశ్రవసుడు తాను విన్న ఆ మహాభారత కథను నైమిషారణ్యంలోని మునులకు వినిపించడం మొదలుపెట్టాడు. మిత్రులారా, జ్ఞానాన్ని పంచడం కూడా ఒక యజ్ఞమే. ఆనాడు ఉగ్రశ్రవసుడు తాను విన్న జ్ఞానాన్ని ప్రపంచ కళ్యాణం కోసం మునులతో పంచుకున్నాడు.
ఈనాడు మనం ఈ వేదిక ద్వారా మంచి విషయాలు పంచుకుంటున్నాం. ఒక మంచి విషయాన్ని వినడం ఎంత ముఖ్యమో దాన్ని నలుగురితో పంచుకోవడం కూడా అంతే ముఖ్యం. చూశారుగా, మహాభారతం కేవలం పాండవుల కౌరవుల కథ కాదు. ఇది ప్రతీకారంతో రగిలిపోతున్న ఒక రాజు అంతరంగ మదనం. ఇది ఆ పగను జ్ఞానంతో చల్లార్చిన ఒక గురువు కారుణ్యం. ఇది ఆ జ్ఞానాన్ని తరతరాలకు అందించిన కథకుల పరంపర. అందుకే మహాభారతాన్ని జయ అనే పేరుతో మొదలుపెట్టారు. అది కోపాన్ని, అజ్ఞానాన్ని, అహంకారాన్ని జయించడం ఎలాగో నేర్పిస్తుంది. మన జీవితంలోని ప్రతి సమస్యకు, ప్రతి ప్రశ్నకు ఇందులో ఒక సమాధానం దొరుకుతుంది. ఈ అద్భుతమైన జ్ఞాన యజ్ఞంలో, ఈ మహాభారత ప్రయాణంలో మీరు కూడా నాతో కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకున్న ఈ ఆరంభ ఘట్టంపై మీ అభిప్రాయాలను, మీకు కలిగిన ఆలోచనలను కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ ప్రయాణం మీకు నచ్చినట్లయితే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో పంచుకోండి. తర్వాతి ఎపిసోడ్లో మనం భరతవంశం యొక్క మూలాల్లోకి వెళ్ళి శంతన మహారాజు కథను తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.